మా నారాయణ సారు మంత్రి మున్సిపల్ శాఖ మంత్రి వాళ్ళు ఒక జాబితా ఆరు లేఅవుట్ లిస్ట్ ఇరవై ఏడు లిస్ట్ నలభై అన్ఆరై లేఅవుట్ లిస్ట్ ఇచ్చారు కరెక్ట్ గా తెలుగుదేశం ఆఫీస్ నుంచి నెల్లూరులో లో పార్టీ ఆఫీస్ నుంచి కరెక్ట్ గా మూడు వందల మీటర్లలో నిన్న మొన్న మూడు రోజుల నుంచి మూడు అపార్ట్మెంట్లలో ఫోర్త్ ఫ్లోర్ ఫిఫ్త్ ఫ్లోర్ చేస్తున్నారు నేను అడుగుతున్నా ఈ కార్పొరేషన్ కార్పొరేషన్ మంత్రి లిస్ట్ ఇచ్చిన నడి బొడ్డు నడి బొడ్డు నెల్లు నడి బొడ్డులో వాళ్ళు ఉంటే అసలు లెక్కలేదు అందుకే మంత్రి మంత్రికి లెక్కలేదు బహింపు లేదా ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యం ఎవరించారుగా నారాయణ సార్ జాబితా ఇస్తే మీరు వేసుకోండి అని చెప్పి ఆఫీస్ ఇప్పుడు లంచం కాదండి నెల్లూరులో లంచాలు లేవు ఖర్చులు ఆఫీస్ ఎక్స్పెండిచర్ అని ఒక కొత్త పదం సృష్టించి ఆఫీస్ ఖర్చులు అని చెప్పి కార్పొరేషన్ వాళ్ళు అడ్డగోలుగా డబ్బులు తీసుకొని నారాయణ అయితే ఏమి ఒక్క జాబితా ఇస్తే బొక్కల జాబితా అని చెప్పి మీ పార్టీకి మీరు మంత్రిని లెక్క చేయకుండా మీ పార్టీకి ఆఫీస్ ఖర్చులు అని చెప్పి డబ్బులు తీసుకొని మీ పని మీరు చేసుకుంటారా మంత్రి అయితే మాకేది ఏ పేక్లాడు మంత్రి అని మీ కార్పొరేషన్ వచ్చేసి అనుకుంటారా ఏ ఇంత తెగించే రానడకుండా ఎంత భయం లేకుండా దాని అడగకుండా ఏ మీరు నారాయణ సార్ తక్కువ ఉంది అని నారాయణ సార్ దగ్గర కోపం వచ్చిందంతా టాటా తీసేస్తారు ఒక్కొక్కడికి గుర్తు పెట్టుకోండి ఏదో పాపం మా నారాయణ సార్ గమ్ముగా మెత్తగా ఉంటాడని మెత్తగా మంచిది అనుకున్నారామో అతనికి కోపం వస్తే రాక్షసుడికి రాక్షసుడు అర్థమైందా ఇప్పుడు కన్నా ఆపండి నారాయణ సరి సహనాన్ని వెంటనే ఈ బిల్డింగ్స్ ఈ జాబితా వచ్చిన తర్వాత వేసిన స్లాబ్ లో వెంటనే పగలగొట్టాలి తొలగించాలి హైటర్ పెట్టాలి అన్ని కూల్చియాలని కూడా నేను మనం చేస్తాను Thank you.